హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే కలువ పువ్వులు ఏ విధంగా నాటుకోవాలో చూద్దాం. మనం రకరకాల పువ్వులను పెంచుతూ ఉంటాం. అలాగే ఈ కలువ పువ్వులకు లోటస్కు ఉన్న ప్రత్యేక స్థానం, అందం అయితే వేరు. ప్రతి ఒక్కళ్ళు కూడా గార్డెనింగ్ చేసేటప్పుడు ఇలాగ వీటిని కూడా పెంచాలి అని అనుకుంటూ ఉంటారు. లోటస్ అలాగే వాటర్ లిల్లీస్ రెండు కూడా వేరు వేరు రకాలండి. ఇక్కడ చూస్తున్నవైతే ఇవన్నీ వాటర్ లిల్లీస్. వీటిని గుర్తించడానికి మనకి వాటర్ లిల్లీస్కి అయితే ఈ విధంగా ఆకులు అనేవి చీలిక ఇలా కట్ట అనేది ఉండి ఇవి నీటిపైన తేలుతూ ఉంటాయి. అదే లోటస్ అయితే రౌండ్గా ఉండి అవి నీటి నుంచి పైకి వస్తాయి. కాడలు కాడలు అనేవి నీటికి తాకకుండా పైకి ఉంటాయి. ఇవి వాటర్ లిల్లీస్ అండి. ఇవైతే నేను రీసెంట్గా తెప్పించుకున్నాను. వాటర్ లిల్లీస్లో కూడా మనకి రెండు రకాలు ఉంటాయి, హార్డీ వెరైటీ, ట్రాపికల్ వెరైటీ అనేది. ట్రాపికల్ వెరైటీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి బ్లూమింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవైతే ఈరోజు నేను వీటిని ఏ విధంగా నాటుకోవాలనేది చూద్దాం. ఇవన్నీ కూడా నేను సిక్స్ కలర్స్ అయితే తెప్పించుకున్నాను. ఇవి మన దగ్గరికి వచ్చిన తర్వాత ఒక రెండు రోజులు నీటిలో పెట్టి వదిలేస్తే ఇక్కడ మన వాతావరణానికి అలవాటు పడతాయి. మాకైతే ఇక్కడ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. వీటిని నాటిన తర్వాత ఎంతవరకు సర్వైవ్ అవుతాయో చూడాలి. ఇది వచ్చేసేసి వైట్ కలర్ కలువ పూలండి. వీటిని నేను వన్ మంత్ బ్యాక్ తెప్పించుకున్నాను. ఇవి బల్బ్స్ ఇచ్చారు. వీటిని బల్బ్స్ నాటితే చక్కగా ఈ విధంగా మొత్తం కూడా ఆకులు ఇలా వచ్చేసాయి. చాలా బాగా పెరిగింది. వాటర్ లిల్లీస్ కానీ లోటస్ కానీ మట్టి అనేది జిగురు మట్టి, బంకమట్టి అంటారు కదా. మీరు జిగురు మట్టి అయితే ఎర్రదైనా నల్లదైనా ఏదైనా కానీ జిగురు మట్టి అయి ఉండాలండి. అలాగే ఈ మట్టిని మనం ఒక పది రోజుల ముందే దీనిని ఈ విధంగా నానబెట్టి నీటితో కలిపి ఇలాగా చేసుకుని పెట్టుకోవాలి. ఇదైతే నేను పెట్టి వన్ మంత్ అవుతుంది. మీకు ఇంతకు ముందు చూపించాను కదా, వైట్ కలర్ బల్బ్స్ తెప్పించి వేశానని. అవి నాటినప్పుడే నేను ఈ విధంగా ఈ మట్టిని కూడా ఇలా ఒక టబ్లో వేసి నీళ్లు పోసేసి ఉంచేశాను. అలాగే మట్టితో పాటు వీటిని నాటడానికి కంపోస్ట్ కానీ మాన్యూర్ కానీ ఉండాలి. మాన్యూర్ తీసుకునే ఫలమైతే మీరు బాగా ఆరు నెలలు క్రితంది బాగా మాగిన పశువుల ఎరువైతే తీసుకోండి. ఇక్కడ నేను తీసుకుంటున్న ఈ టబ్ ఇన్ టబ్ మెథడ్లో అయితే వేస్తున్నాను. వీటి కోసం ఈ విధంగా చిన్నగా ఉన్న ఈ పాట్స్ అయితే తీసుకున్నా. వీటికి హోల్స్ ఉన్నాయండి. ఈ హోల్స్ని మనం ఏ విధంగా క్లోజ్ చేసుకుని వేసుకోవాలో చూద్దాం. మన దగ్గర ఈ విధంగా బ్లాక్ కలర్ గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదండి, వీటిని తీసుకుని కట్ చేసుకుని ఈ హోల్స్ క్లోజ్ చేసుకునే విధంగా అడుగున మనం వేసుకోవాలి. ఇలాంటివి లేకపోయినా పాలిథిన్ కవర్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఈ లోటస్ వాటర్ లిల్స్ మనం వేసుకునే విధానం అయితే రెండు రకాలుగా ఉంటుందండి. మనం డైరెక్ట్గా టబ్లోనే సాయిల్ అనేది నానబెట్టుకుని దాంట్లోనే నాటుకోవచ్చు. అలాగే ఇంకొక విధంగా అయితే tub in tub tub method అండి. ఇందులో మనం ఒక చిన్న టబ్లో మనం ఈ విధంగా వాటర్ లిల్లీస్ని నాటుకుని ఒక పెద్ద టబ్లో నీటిని నింపి దానిలో మనం ఈ చిన్న టబ్ను అనేది పెట్టుకుంటాము. ఇలా ఈ విధంగా వేసుకునేటప్పుడు నేనైతే చాలా చిన్నగా ఉన్న ఈ పాట్స్ అయితే తీసుకున్నాను. అలాగే నా దగ్గర ప్రస్తుతానికి ఇవే ఉన్నాయండి. ఇంకా పెద్ద దాంట్లోనే కూడా నాటుకుని మనం ఈ విధంగా టబ్లో పెట్టుకోవచ్చు. ఇలా అడుగు వైపున ఈ కవర్ పెట్టేసేసుకుని మనం క్లోజ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే ఘనజీవామృతం ఉందండి. ఇదైతే ఆరు నెలలు పైనే ఉన్న ఘనజీవామృతం అండి. దీనిని ఈ విధంగా చేసుకుని వేసుకుంటున్నాను. మీరు కంపోస్ట్ ఉంటే కంపోస్ట్ వేసుకోవచ్చు. ఈ విధంగా అడుగునైతే మాన్యూర్ కానీ కంపోస్ట్ కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మట్టి వేసుకోవాలండి. ఇక్కడ ఈ ఘనజీవామృతం అయితే రెండు అంగుళాలు వచ్చే వరకు కూడా నేను వేసుకున్నాను కింద వైపు నుంచి. తర్వాత మిగిలినదంతా ఈ విధంగా మనం సోక్ చేసుకున్న ఈ మట్టితోటి నింపుకోవాలి. మనం ఈ విధంగా వాటర్ లిల్లీస్ నాటుకునేటప్పుడు రెండు రోజుల ముందుగానే ఇలాగా టబ్ నిండా కూడా మట్టి ప్రిపరేషన్ అనేది చేసేసుకుని మనం పెట్టుకోవాలండి. అంటే ఈ విధంగా కంపోస్ట్ కానీ మాన్యూర్ కానీ వేసుకుని ఆ తర్వాత మట్టితో నింపి ఈ మట్టిని నీటితో నింపేసేసి మనం పెట్టుకుంటే ఆ రెండు రోజుల తర్వాత మనం మొక్క వేసుకోవాలండి. ఇలా చిన్న పాట్లో ముందు కంపోస్టు మాన్యూర్ వేసుకుని మట్టి నింపి పెట్టుకోవడం వల్ల రెండు రోజుల తర్వాత మనం మొక్క వేసుకోవడం వల్ల ఈ కంపోస్ట్లు మాన్యూర్ నుంచి వేడి అనేది వస్తూ ఉంటుంది కదా, దానివల్ల మొక్క పాడవకుండా ఉంటుంది. అంటే ఆ ఎఫెక్ట్ అనేది మొక్క మీద పడకుండా అది బాగా సెట్ అయి ఉంటుంది. అలాగే మీరు మొత్తంగా టబ్లోనే, అంటే టబ్ ఇన్ టబ్ మెథడ్ కాకుండా డైరెక్ట్గా టబ్లోనే మట్టితోటి నింపుకునే విధంగా అయితే ముందుగానే మాన్యూరు కంపోస్ట్లు ఇవన్నీ కూడా ఇదే విధంగా మనం మిక్స్ చేసుకుని పెట్టుకున్న తర్వాత అప్పుడు మొక్కలు అనేవి నాటుకోవాలి. ఇక్కడైతే నాకు వచ్చిన ఇవి నేను తెప్పించుకున్న మొక్కలైతే ఈ విధంగా ఉన్నాయండి. వీటిని ఈ విధంగా మనకి ఆ రూట్స్ అవి ఉన్నాయి కదా, అక్కడ వరకు వెళ్ళే విధంగా మాత్రమే పెట్టుకోవాలి, మరీ లోపలికైతే వేసుకోకూడదు. నా దగ్గర ఉన్న water lily already two years నుంచి ఒకటైతే ఉందండి. ఇంతకుముందు వీడియోలో మీరు చూసే ఉన్నారు, ఫ్లవర్తో ఉంది. అదైతే పైన టబ్లో నేను టబ్ ఇన్ టబ్ మెథడ్లోనే వేసుకున్నాను. నేను కింద వైపునైతే లోటస్ పాండ్లో అయితే అది కూడా టబ్ ఇన్ టబ్ మెథడ్లోనే వేసుకున్నాను. అలాగే రీసెంట్గా తెప్పించుకున్న white colour lotus, white colour water lily bulb అయితే అది నేను డైరెక్ట్గా మొత్తం కూడా సాయిల్ తోటే వేసేసుకున్నాను. అంటే టబ్ ఇన్ టబ్ మెథడ్ కాకుండా డైరెక్ట్గా టబ్లోనే నేను మట్టి నింపి వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం ఆరు కూడా ఇలాగా చిన్న పాట్స్లో అయితే పెట్టుకున్నాను.
వీటన్నిటినీ కూడా మనం ఒక టబ్లో వాటర్ నింపి అందులో పెట్టుకోవాలి. మనకి ఈ విధంగా టబ్ ఇన్ టబ్ మెథడ్లో పెట్టుకోవడం వల్ల మనకి క్లీనింగ్ అనేది ఈజీగా ఉంటుంది. మనం క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పాట్ తీసి బయట పెట్టి మనం టబ్ని క్లీన్ చేసేసుకుని మళ్ళీ మనం వాటర్తో నింపి పెట్టేసుకోవచ్చు. అదే మొత్తం సాయిల్తో డైరెక్ట్గా టబ్లో వేసుకునే విధమైతే మనం దానిని క్లీన్ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. నా దగ్గర అయితే ప్రస్తుతానికి టబ్స్ అయితే ఇలా అన్నీ లేవు, కానీ ఈ మొక్కలు పాడవుతాయని చెప్పి నేను ముందుగా ఈ విధంగా వేసేసుకున్నాను. ఇప్పుడు ఉన్న టబ్లోనే నేను వీటన్నిటిని కూడా సెట్ చేసుకుంటాను. ప్రస్తుతానికి ఉన్న ఈ టబ్లోనే నేను ఈ మూడు పాట్స్ అయితే పెట్టుకుంటున్నానండి. మనకి ఒక టబ్కి వచ్చి ఒక పాట్ సరిపోతుంది. అంటే ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అనమాట. ఇంకా పెద్ద టబ్ అయితే మనం ఇంకా ఎక్కువగా పెట్టుకోవచ్చు. దీనికైతే ఒక టబ్బే సరిపోతుంది. ప్రస్తుతానికి ఇవైతే ఒక టబ్లోనే పెట్టుకుంటున్నాను ఈ మూడు కూడా. ఇలా పెట్టుకున్న తర్వాత జాగ్రత్తగా నీటిని పోసుకోవాలండి. అలాగే ఇక్కడ ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇవి మరి ఏ విధంగా ఎంతవరకు సర్వైవ్ అవుతాయో చూడాలి. వీటిని వేసుకున్న తర్వాత మనం వీటిని కొంచెం షేడ్లో పెట్టుకోవడం అనేది మంచిదండి. కొంచెం ఇవి సర్వైవ్ అయ్యి నాటుకుని అంతా కూడా సెట్ అయ్యే వరకు కూడా మనం వీటిని షేడ్లో పెట్టుకుంటే మంచిది. ఈ ప్లాంట్స్ అయితే కొంచెం వీక్గానే ఉన్నాయండి. ఎందుకంటే ఇవి సోమవారం నాడు వాళ్ళు ప్యాక్ చేసి పంపిస్తే నాకు శుక్రవారం నాటికి వచ్చినవి. ఇవి కొంచెం డల్గా ఉన్నవి. అలాగే ఇక్కడ ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకొక వీడియోలో వాటర్ లిల్లీస్ గురించి అలాగే లోటస్ గురించి పూర్తి వివరాలు అనేది త్వరలోనే తెలియజేస్తాను. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అలాగే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.